ఎంఎస్ నారాయణకు నాకు మంచి అనుబంధం ఉంది. నన్ను అన్నయ్య అని పిలిచేవాడు. చివరి క్షణాల్లో brahmanandam అన్నయ్యను చూడాలని ఉంది అని ఓ కాగితంపై రాసి కూతురికి ఇచ్చాడు. అది చూసి ఎంఎస్ గారి కూతురు నాకు ఫోన్ చేసింది. నాకు మనసు ఉండబట్టలేదు. నేను వెంటనే కారు తీసుకుని నేరుగా ఆసుపత్రికి వెళ్ళాను. నేను ఆ గదిలోకి వెళ్ళగానే నన్ను చూసిన వెంటనే ఎంఎస్ కళ్ళలోంచి నీళ్లు రాసాగాయి. నా చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఏం కాదులేరా అని నేను అంటే, నాకేం భయం లేదన్నయ్యా అని ఎంఎస్ అన్నాడు. అక్కడే కాసేపు ఉన్నాను. అక్కడకు వచ్చిన డాక్టర్లతో మాట్లాడాను. ఆ తర్వాత ఆ అమ్మాయితోనూ మాట్లాడాను. ఇలా షూటింగ్ నుంచి మధ్యలోనే వచ్చానమ్మా, వెళ్ళి మళ్ళీ వస్తాను, ధైర్యంగా ఉండండి, కోలుకుంటాడులే అని భరోసాను ఇచ్చి కారులో రిటర్న్ అయ్యాను. నేను అలా బయలుదేరిన అరగంటకే మళ్ళీ నాకు ఫోన్ వచ్చింది. ఎంఎస్ చనిపోయాడు అన్న వార్త నాకు తెలిసింది. అంత త్వరగా వెళ్లాల్సిన వ్యక్తి కాదు ఆయన అంటూ brahmanandam గారు రీసెంట్గా ఓ యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడిన సంగతి తెలుసు కదా. ఆ సంగతిని పక్కన పెడితే అసలు m s narayana గారు మరణించడానికి కొద్ది రోజుల ముందు ఏం జరిగింది, అసలు ఆయన ఏ కారణంతో చనిపోయాడు, నువ్వెవడ్రా నన్ను అడగడానికి, నీకు చెప్పి మీ నాన్నను మా సినిమాలోకి తీసుకున్నామా అంటూ m s narayana గారి కొడుకును ఓ నిర్మాత ఎందుకు బెదిరించాడు, m s narayana గారి మొదటి వర్ధంతి పూర్తయిన రెండో రోజే ఏం జరిగింది, m s narayana గారి భార్య ఎలా చనిపోయారు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. m s narayana గారిది పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నిడమర్రులోనే ఆయన పుట్టి పెరిగారు. భీమవరంలోని ఏఆర్కేఆర్ మున్సిపల్ హై స్కూల్లో తెలుగు ఉపాధ్యాయుడిగా మొదట్లో ఆయన పనిచేసేవారు. ఆ తర్వాత కేజీఆర్ జూనియర్ కాలేజీలో లెక్చరర్గా చేరి ఏకంగా ఇరవై మూడేళ్ల పాటు అదే కాలేజీలో కొనసాగారు. కాలక్రమంలో ఆయన సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చిన సక్సెస్ఫుల్ కమెడియన్గా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న, కోట్లకు పడగలెత్తి సిరి సంపదలను కూడబెట్టుకున్న నా అనే వారి కోసం m s narayana గారు ఎప్పుడూ పరితపించేవారు. ఆయనకు సెలవులు దొరికాయంటే చాలు, షూటింగుల మధ్య గ్యాప్ దొరికితే చాలు, వెంటనే తాను పుట్టి పెరిగిన భీమవరానికే ఆయన ప్రయాణం కట్టేవారు. అంతేకాదు, ప్రతి ఏటా సంక్రాంతికి ఖచ్చితంగా తన సొంతూరికి వెళ్ళి తన స్నేహితులోనూ, తన తోటి లెక్చరర్లతోనూ, ఆ రోజుల్లో తన వద్ద చదువుకున్న విద్యార్థులతోనూ సరదాగా కబుర్లు చెప్పుకునేవారు. తన బంధువర్గాన్ని కూడా ఓసారి టచ్ చేసి వారి యోగక్షేమాల గురించి ఆరా తీస్తూ అక్కడున్న నాలుగు రోజులు ఆనందంగా గడిపేవారు. అదే అలవాటు మీద రెండు వేల పదిహేనో సంవత్సరంలో సంక్రాంతి పండుగకు భీమవరం వెళ్ళారు. m s narayana గారికి అప్పటికి అరవై మూడేళ్ల వయసు. వయసు రీత్యా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు సాధారణమే కదా. అందుకే అనుకుంటా ఆయన ఎప్పుడూ తన వెంట కొన్ని ట్యాబ్లెట్లను పెట్టుకునేవారు. వాంతులు, విరేచనాలు, జ్వరం, జలుబు, దగ్గు అంటూ చిన్న చిన్న అనారోగ్య సమస్యలకు సంబంధించిన మాత్రలను తన బ్యాగులోనే పెట్టుకుని తిరిగేవారు. రెండు వేల పదిహేనో సంవత్సరంలో సంక్రాంతి పండుగ పూర్తయిపోయిన తర్వాత జనవరి పదహారో తారీఖు పదిహేడో తారీఖునో ఆయనకు చిన్నగా జ్వరం వచ్చింది. వాంతులు కూడా మొదలయ్యాయి. అయితే జ్వరం వచ్చింది కదా అని జ్వరం టాబ్లెట్లు, వాంతులు అవుతున్నాయి కదా అని వాంతుల టాబ్లెట్లను ఆయన వేసుకోవటం మొదలుపెట్టారు. సెల్ఫ్ ట్రీట్మెంట్ను ఆయన మొదటగా స్టార్ట్ చేశారు. అయితే ఆయన అనారోగ్య పరిస్థితిలో ఏమాత్రం మార్పు లేకపోవడంతో ఆయన స్నేహితులే భీమవరంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి ఆయన్ను తరలించి అక్కడే ట్రీట్మెంట్ను ఇప్పించడం మొదలుపెట్టారు. ఆయన్ను ఆసుపత్రిలో చేర్పించిన వెంటనే కొడుకు Vikram కు, కూతురు శశికిరణ్కు ఫోన్ చేసి సమాచారం అందించారు. విజయవాడలో ఉన్న Vikram భీమవరానికి వెళ్లేలోపే ఓసారి ఆయనకు హార్ట్ అటాక్ కూడా వచ్చింది. ఇక లాభం లేదని భావించి రెండు వేల పదిహేనవ సంవత్సరం జనవరి ఇరవయో తారీఖు భీమవరం నుంచి హైదరాబాద్కు ఆయన్ను అంబులెన్స్లోనే తరలించారు. హైదరాబాద్లోని కిమ్స్ ఆసుపత్రిలో ఆయన చేర్పించి చికిత్సను మొదలుపెట్టారు. ఆ తర్వాత ఏం జరిగిందన్న వివరాలను ఆయన కొడుకు Vikram గారు ఓ ఇంటర్వ్యూలో క్లారిటీగా క్లియర్గా వివరించారు. ఆ వివరాలను ఆయన మాటల్లోనే చెప్పుకుంటే మరింత హృదయంగా ఉంటుంది. రెండు వేల పదిహేనవ సంవత్సరం సంక్రాంతి పండుగకు నాన్నతో కలిసి నేను కూడా సొంతూరుకు వెళ్ళాను. భీమిలిలో మాకు ఓ గెస్ట్ హౌస్ కూడా ఉంది. అక్కడకు కూడా వెళ్ళాం. భీమవరంలో బంధువులు స్నేహితులతో సరదాగా గడిపాము. సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత నేను మాత్రం పని మీద విజయవాడ వెళ్ళిపోయాను. నాన్న మాత్రం ఫ్రెండ్స్తో కలిసి అక్కడే ఉండిపోయారు. నాన్నగారు అక్కడే ఉన్నారని తెలిసి ఆయనకు తెలిసిన వారు ఏదో ఫంక్షన్ హాల్ ఓపెనింగ్ పెట్టుకున్నారు. దానికోసం ఆయన ఓ కిలోమీటర్ దాకా లోపలికి నడవాల్సి వచ్చింది. చుట్టూ దోమలు గట్రా ఎక్కువగా ఉన్నాయనుకుంటా. అవి కుట్టడంతో ఆయనకు మలేరియా అటాక్ అయింది. దాన్ని నాన్న గ్రహించలేకపోయారు. వాంతులు అవుతుంటే అవి తగ్గడానికి టాబ్లెట్లు, జ్వరం వస్తే జ్వరం టాబ్లెట్లు వేసుకుంటూ ఉన్నారు. మలేరియా అన్న ఆలోచనే ఆయనకు రాలేదు. సంబంధం లేని మెడిసిన్స్ లోపలకు వెళ్తుంటే బాడీలో నెగిటివ్ రియాక్షన్స్ మొదలయ్యాయి. దీంతో పరిస్థితి మరింత విషమించింది. లోపల ఆర్గన్స్ అన్నీ పాడైపోవటం మొదలయ్యాయి. దాని ఫలితంగా హార్ట్ అటాక్ కూడా వచ్చింది. భీమవరంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో నాన్నను చేర్పించి ట్రీట్మెంట్ ఇప్పించారు. కానీ అప్పటికే ఆయన పరిస్థితి చాలా వరకు విషమించింది. నేను విజయవాడ నుంచి భీమవరం వెళ్ళి చూస్తే నాకు కన్నీళ్లు ఆగలేదు. వెంటనే హైదరాబాద్కు తరలించాలని డిసైడ్ అయిపోయాం. హెలికాప్టర్ వంటివి ఏమైనా తెప్పిద్దామని ప్రయత్నాలు కూడా చేశాము. కానీ అది సాధ్యపడలేదు. చివరకు రోడ్ ద్వారానే అంబులెన్స్లో ఆయన్ను హైదరాబాద్కు తరలించి జనవరి ఇరవయో తారీఖున ఆయన్ను కిమ్స్లో చేర్పించాము. నాన్న పరిస్థితి ఓవైపు అలా ఉంటే ఇంట్లో అమ్మ పరిస్థితిని తలుచుకొని మాకు భయం వేసేది. అమ్మ హార్ట్ పేషెంట్, నిత్యం మెడిసిన్స్ వాడుతూ ఉంటుంది. ఆమెకు సడన్ షాక్ ఇచ్చే వార్తలు చెప్పొద్దని, ఆమె పట్ల జాగ్రత్తగా ఉండాలని డాక్టర్లు మాకు పదే పదే చెప్పేవారు. ఇప్పుడు నాన్నకి ఇలా అయిందని ఇంట్లో అమ్మకు తెలిస్తే పరిస్థితి ఏంటి అని నాకు భయం వేసింది. వెంటనే మా అక్క శశికిరణ్కు ఫోన్ చేశాను. అమ్మను జాగ్రత్తగా చూసుకో, ఏమీ కంగారు పడొద్దని అమ్మకు చెప్పమని చెప్పాను. కిమ్స్లో చేర్పించిన తర్వాత డాక్టర్లు ఇక లాభం లేదని తేల్చేశారు. అదేంటండి, ఆయన మాతో మాట్లాడుతున్నారు కదా, కోలుకుంటారన్న ఆశ మాకు కనిపిస్తోంది, మీ ప్రయత్నం మీరు చేయండి, మీరు అలా ముందే చెప్పవద్దు అని డాక్టర్లతో అంటే వాళ్ళు సరేనన్నారు. ఆ తర్వాత టెస్టుల రిపోర్ట్ను మాకు చూపించారు. యాంజియోగ్రామ్ రిపోర్టును మాకు చూపిస్తూ హార్ట్కు ఓ మూడు నరాల ద్వారా కనెక్షన్ ఉంటుంది. ఆ మూడు నరాల్లో రెండు నరాలు పూర్తిగా తెగిపోయాయి, మూడోది కూడా ఇన్ఫెక్షన్ బారిన పడుతోందని చెప్పారు. అదే సమయంలో శరీరంలో తయారైన ఇన్ఫెక్షన్ వల్ల కిడ్నీలు కూడా పూర్తిగా పాడైపోయాయి. డయాలసిస్ కూడా చేయాల్సి వచ్చింది. ఇలా అన్ని రోగాలు ఒకేసారి ఆయనపై అటాక్ చేయడంతో ఆయన శరీరం తట్టుకోలేకపోయింది. ఇవన్నీ చూస్తూ కూడా మా అమ్మ నార్మల్గానే మాతో మాట్లాడటం చూసి మేము షాక్ అయ్యాం. మీరు నాన్నను జాగ్రత్తగా చూసుకుంటారా, ఆయనకు ఏమీ కాదులే, కంగారు పడకండి అని మాకు ధైర్యం చెబుతుంటే మేం అవాక్కయ్యాం.
అమ్మ ధైర్యంగా ఉన్నందుకు మాకు ఓ టెన్షన్ తప్పిందనుకున్నాం. అదే సమయంలో నాన్న పరిస్థితిలో కాస్త మెరుగుదల కనిపించడంతో కుదుటున పడ్డాం. ఆయన ఇలా ఆసుపత్రి పాలయ్యారని, పరిస్థితి విషమంగా ఉందని తెలిసి హాస్పిటల్ చుట్టూ మీడియా గుమిగూడింది. ఓబీ వ్యాన్లతో రిపోర్టర్లు అంతా అక్కడే తిష్టవేశారు. దాన్ని మేము పెద్దగా పట్టించుకోలేదు. అయితే కిమ్స్లో నాన్నను చేర్పించిన ఒకటిన్నర రోజు తర్వాత సడన్గా నాన్నకు మళ్ళీ బీపీ పెరిగింది. కోలుకుంటున్నారులే అనుకుంటే మళ్ళీ ఇలా జరుగుతుందేంటి దేవుడా అని మా అక్క బయటకు వచ్చి ఏడుస్తూ కూర్చుంది. ఆమె బాధపడడం చూసి బయట ఉన్న మీడియా అంతా m s narayana చనిపోయాడంటూ టీవీల్లో బ్రేకింగ్ న్యూస్లు ఇవ్వటం మొదలుపెట్టాయి. ఆ విషయం కూడా మాకు ఆసుపత్రిలోని స్టాఫ్ ద్వారా తెలిసింది. ఆ వార్తను ఫోన్లలో చూసి లోపల ఉన్న స్టాఫ్లో చాలామంది నాన్నగారి గదికు వస్తూ ఉన్నారు. తీరా చూస్తే నాన్న నార్మల్గానే ఉన్నారు. అలా చాలామంది వస్తూ పోతూ ఉండటం, అసలు విషయం ఏంటన్నది ఆయన చెవిలో పడటంతో ఆయన డీలా పడిపోయారు. అప్పటిదాకా నాకేమీ కాదు, కోలుకుని సినిమా షూటింగ్కు నేను వెళ్తాను అని ధీమాగా చెప్పిన ఆయన ఆ వార్తల విషయం తెలిసి మనోస్థైర్యాన్ని కోల్పోయారు. మాకు ఇప్పటికీ అనిపిస్తూ ఉంటుంది, ఆ రోజు అలా ఆ వార్తలు రాకపోయి ఉంటే ఆయనకున్న మనోధైర్యమే ఆయన్ను కాపాడి ఉండేదని, ఇంకొన్నాళ్ళు ఆయన బతికి ఉండేవారని మాకు ఇప్పటికీ అనిపిస్తూ ఉంటుంది. అలా బీపీ పెరిగిన తర్వాత ఇక లాభం లేదని డాక్టర్లు హార్ట్ సర్జరీ చేశారు. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేద్దామని మేము ప్రపోజల్ చేశాము, కానీ అది వీలు కుదరదని డాక్టర్లు తేల్చారు. జనవరి ఇరవై మూడో తారీఖున ఉదయం పూట brahmanandam అంకుల్ వచ్చారు. నాన్నే ఆయన్ను చూడాలని ఉందన్నారు. brahmanandam అంకుల్ వచ్చి చూసినా వెళ్ళిన అరగంటకే నాన్నగారు చనిపోయారు. రెండు వేల పదిహేనో సంవత్సరం జనవరి ఇరవై మూడో తారీఖున ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో నాన్నగారు మరణించారు. నాన్నగారు చనిపోయిన తర్వాత మేము మా అమ్మ విషయంలో చాలా భయపడ్డాం. ప్రతి క్షణం ఆమెను కనిపెట్టుకుని ఉండేవాళ్ళం. అదే ఆలోచనలో ఎప్పుడూ అమ్మ కనిపించేది. ఆమెను డైవర్ట్ చేయడానికి మేము చాలా ప్రయాసపడేవాళ్ళం. నాన్నగారి అస్థికలను కాశీలో కలిపిన కొద్ది రోజుల తర్వాత అమ్మ ఓ టూర్కు వెళ్తానంది. ఫ్రెండ్స్తో కలిసి అరుణాచలం, పాండిచ్చేరి వంటి ప్రదేశాల్లో గుళ్ళు గోపురాలకు వెళ్తానంది. సరేనని కారు, డ్రైవరు అన్నీ ఏర్పాటు చేశాం. ఆ ఆధ్యాత్మిక యాత్ర నుంచి తిరిగి వచ్చిన తర్వాత కూడా అమ్మలో ఏ మార్పు లేదు. ఏడాది పాటు అమ్మను కాపాడుకున్నాం. రెండు వేల పదహారో సంవత్సరం జనవరి ఇరవై మూడో తారీఖున నాన్నగారి మొదటి వర్ధంతి జరిగింది. ఆ కార్యక్రమం పూర్తయిన రెండో రోజు నాడే జనవరి ఇరవై ఐదో తారీఖున అమ్మ చనిపోయింది. నాన్న వద్దకే అమ్మ కూడా వెళ్ళిపోయింది అంటూ m s narayana గారి కొడుకు Vikram ఆనాడు జరిగిన ఘటనల గురించి పలు ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చారు. m s narayana గారు రెండు వేల పదిహేను సంవత్సరం జనవరి ఇరవై మూడో తారీఖున చనిపోతే ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన నటించిన ఇరవై సినిమాల వరకు రిలీజ్ అయ్యాయి. వేరే వాళ్లతో డబ్బింగ్లు చెప్పించి మరీ ఆ సినిమాలను రిలీజ్ చేసుకున్నారు. అయితే ఆయన చివరిగా నటించిన సినిమాల తాలూకా రెమ్యునరేషన్ను చాలామంది నిర్మాతలు ఎగ్గొట్టేశారట. ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ఎనభై లక్షల రూపాయల డబ్బులను కొందరు నిర్మాతలు ఇవ్వలేదట. మా నాన్నకు సంబంధించిన రెమ్యునరేషన్ ఇవ్వాల్సి ఉందంటూ ఓ బడా ప్రొడ్యూసర్ దగ్గరకు వెళ్ళి Vikram అడిగితే, నువ్వెవడిరా నన్ను అడగడానికి, నిన్ను అడిగి మీ నాన్నను నేను సినిమాలో పెట్టుకున్నానా, అస్సలేవను, ఏం చేసుకుంటావో చేసుకో అంటూ రెచ్చిపోయి మాట్లాడారట. ఆ నిర్మాత మాటలను విని భరించలేక ఆయన కూడా ఫైర్ అయిపోయారు. నేను m s narayana గారి కొడుకుగా మాట్లాడడానికి వచ్చాను. ఆయన డేట్లు చూసుకునేది నేనే. ఆయన కష్టాన్ని తిన్న నువ్వు బాగుపడతావని అనుకుంటున్నావా?
రేపటి రోజున నీకు కూడా చావు రాకుండా ఉండదు. ఆ రోజున నీ పరిస్థితి ఎలా ఉంటుందన్న దానికి కాలమే సమాధానం చెప్తుంది. ఓ మంచి మనిషి అయిన నారాయణ గారి కష్టాన్ని దోచుకున్న నీకు దేవుడు ఎలా బుద్ధి చెప్తాడో చూస్తావు అంటూ కొడుకు Vikram కూడా ఆ బడా నిర్మాతకు సమాధానం చెప్పాడట. వాస్తవానికి ఆ టైంలో వారికి డబ్బులు చాలా అవసరంగా ఉండేది. బ్యాంకు లావాదేవీలన్నీ ఆ రోజుల్లో m s narayana గారి పేరు మీదనే జరుగుతూ ఉండేవి. కొత్తగా కడుతున్న బిల్డింగులకు ఇవ్వాల్సిన డబ్బులు, ఈఎంఐలు అన్నీ కూడా నారాయణ గారి ఖాతాలో పడే డబ్బుల నుంచే ఇతర అకౌంట్లకు ట్రాన్స్ఫర్ అవుతూ ఉండేవి. అయితే ఆయన చనిపోయిన విషయం తెలిసి ఆయన అకౌంట్లను బ్యాంకులు ఆటోమేటిక్గా ఫ్రీజ్ చేసేశారు. దీంతో ఆ అకౌంట్లలోంచి ఒక్క రూపాయి కూడా విత్డ్రా చేసుకునే పరిస్థితి లేకుండా పోయింది. దీనివల్ల కొద్ది నెలల పాటు వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడిన మాట వాస్తవమే. ఆ తర్వాత ఆ పరిస్థితి నుంచి గట్టెక్కినా నమ్మిన నిర్మాతలే కన్న తండ్రిని మోసం చేశారన్న విషయాన్ని మాత్రం జీర్ణించుకోలేకపోయారంటూ కొడుకు Vikram గారు పలు ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇదండి m s narayana గారు అసలు ఎలా చనిపోయారు, ఆయన చనిపోయిన తర్వాత ఆ ఇంట్లో ఏం జరిగింది, ఆయన భార్య ఎలా చనిపోయారు వంటి వివరాల గురించిన సమాచారం మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.